నా పేరు doctor Lavanya, E N T consultant at Doctor Harika E N T care hospitals, Gachibowli. ఈరోజు మనం headache, తలనొప్పి, దీని గురించి మాట్లాడుకుందాం. సో మనం డైలీ లైఫ్లో చాలామందికి చాలా కామన్గా వచ్చే ప్రాబ్లం headache. సో ఈ హెడేక్స్లో అసలు ఎన్ని రకాలు ఉంటాయి అంటే మెయిన్ బేసికల్లీ ఇది టూ టైప్స్ ఆఫ్ హెడేక్స్ ఉంటాయి మనకి. ప్రైమరీ headache అంటాం, సెకండరీ headache అంటాం. సో ప్రైమరీ హెడేక్స్ అన్నవి చాలా కామన్, అంటే ninety five percent of the కేసెస్లో ప్రైమరీ హెడేక్స్ ఉంటాయి. ఈ ప్రైమరీ headache అంటే ఏంటి అంటే బ్రెయిన్ వీళ్ళల్లో చాలా నార్మల్గా ఉంటుంది, బ్రెయిన్ లోపల ఎటువంటి అబ్నార్మాలిటీస్ ఉండవు. అండ్ సెకండరీ headache అంటే ఏంటంటే మనకి because of some other reason వల్ల headache రావడం, అంటే బాడీలో ఇంకెక్కడైనా లైక్ కొన్నిసార్లు సైనసైటిస్ వల్ల రావచ్చు, లేదంటే బ్రెయిన్లో ఏమన్నా ప్రాబ్లం ఉండడం వల్ల, అంటే బ్రెయిన్లో ట్యూమర్స్ రావచ్చు, లేదంటే ఏమన్నా బ్లీడింగ్ కానీ లేకపోతే బ్లడ్ క్లాట్స్ వల్ల కానీ, ఇలాంటి బ్రెయిన్లో అబ్నార్మాలిటీస్ వల్ల వచ్చే హెడేక్ని సెకండరీ headache అంటాం. ఇది only five percent of the కేసెస్లో చూస్తాము, ఇది చాలా అన్కామన్. సో ఎక్కువ కామన్గా వచ్చేవి మనకి అంటే ప్రైమరీ హెడేక్స్. ఈ ప్రైమరీ హెడేక్స్లో కూడా మనకి మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. వీటిలో ఏంటంటే మెయిన్గా మైగ్రేన్, క్లస్టర్ headache అంటాం, Tension Headache అంటాము. సో ఇలాంటివి ఇంకా అలాగే మైగ్రేన్ కానీ, Tension headache, cluster headache ఇలాంటివన్నీ మనం ప్రైమరీ హెడేక్స్లో చూస్తుంటాం. సో వీటిల్లో కూడా మళ్ళీ మైగ్రేన్ అన్నది చాలా కామన్గా వచ్చేది. సో ఈ మైగ్రేన్ అంటే ఏంటి? మైగ్రేన్ అంటే బేసికల్లీ ఒక సైడ్ మాత్రమే తలనొప్పి ఉంటుంది, వన్ సైడెడ్ headache అంటాం. సో కొంతమందిలో ఈ తలనొప్పితో పాటు కళ్ళు తిరిగినట్టు ఉండడం కానీ, బాగా వికారంగా ఉండడం అంటే వాంతు వస్తున్నట్టు ఉండడం, నాజియా అంటాం. సో అలాగా కానీ, అండ్ కొన్నిసార్లు కొంతమందికి ఎలా ఉంటుందంటే క్లాసికల్గా తలనొప్పి వచ్చే ముందు కొంచెం చీకట్లు కమ్మినట్టు కానీ, బ్లాక్అవుట్స్ అట్లా అవడం కానీ, అంటే వాళ్ళకి వస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. That is called aura. So ఈ ఆరా ఉంది అంటే this is called classical migraine అంటాము. సో ఇది దేని వల్ల వస్తుంది అంటే మోస్ట్లీ అంటే ఎలా ఉంటుంది అసలు ఫస్ట్ ఈ మైగ్రేన్ అన్నది, లైక్ మనకి తల మీద ఎవరైనా సుత్తి పెట్టి కొట్టినట్టు అలా అనిపిస్తుంది. వన్ సైడెడ్ ఉంటుంది, ఎయిదర్ నాజియా కానీ గిడినెస్ కానీ కలిపి ఉండొచ్చు. అండ్ ఎవరిలో వస్తుంది అంటే ఇది మోస్ట్ కామన్లీ లైక్ ఇది ఫెమిలియల్, అంటే మన ఫాదర్కి కానీ మదర్కి కానీ ఉంటే మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల, అంటే మెయిన్గా కొన్ని ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈ మైగ్రెయిన్లో కొంతమంది ఎలా ఫీల్ అవుతారంటే అసలు ఒక డార్క్ రూమ్లోకి వెళ్ళిపోయి కూర్చోవాలి అనిపిస్తుంది, అంటే లైట్ అసలు లేకుండా కొంచెం నాయిస్ వచ్చినా కూడా సౌండ్కి కూడా ఇరిటేషన్ అవ్వడము అట్లా ఉంటారు. దాన్ని మనం ఫోటోఫోబియా, ఫోనోఫోబియా, లైక్ సౌండ్కి ఇరిటే ఇరిటబిలిటీ, అలాగే లైట్లోకి వెళ్ళలేకపోవడం, కొన్నిసార్లు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ బ్రైట్ లైట్ వల్ల కూడా తలనొప్పి రావచ్చు. లేదంటే ఎండలోకి అసలు మెయిన్గా అసలు ఎండలో కొంచెం సేపు ఎండ తగిలినా కూడా headache రావడం అన్నది. కొంతమందికి ఫుడ్లో కూడా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు.
బాగా స్పైసీ ఫుడ్ తిన్నా, లేదంటే ఒక్కొక్కసారి ఈ డార్క్ చాక్లెట్స్ కానీ రెడ్ వైన్ కానీ ఇలాంటి వాటి వల్ల కూడా మనకి headache ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. సో మనకి మెయిన్ ఈ మైగ్రెయిన్లో అసలు మనకి దేని వల్ల వస్తుంది అన్నది ఐడెంటిఫై చేసుకోవాలి.